జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. మనకు ఏ కష్టం వచ్చినా వెంటనే దేవుడిని పూజిస్తాము. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కొన్ని వృక్షాలలో దేవతలు నివసిస్తారట. వాటిని దైవ వృక్షాలుగా పరిగణిస్తారు. దైవ వృక్షాలను పూజిస్తే స్వయంగా దేవుని పాదాలను పూజించినట్టే. అంతటి శక్తి దైవ వృక్షాలకు ఉంటుంది. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలో ఉన్న దేవుడిని ముట్టుకోలేం, కానీ దైవ వృక్షాలను పూజిస్తే స్వయంగా మన చేతుల మీదుగా దేవుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇలాంటి దైవ వృక్షాలను పూజిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే దైవ వృక్షాలను పూజించండి. ఇక మీ పూజలన్నీ నేరుగా దేవుని పాదాల వద్దకు చేరుతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అత్యంత శక్తివంతమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. లక్ష్మీదేవితో పాటుగా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసి మొక్కలో కొలువై ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. తులసి మొక్కను పూజించిన వారికి లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత తులసికి నమస్కారం చేసి తులసి మొక్కకు చెంబుడు నీళ్లు పోస్తే మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజిస్తే శ్రీనివాసుడు వెంటనే కరుణిస్తాడు. కోరిన వరాలన్నీ తక్షణమే ప్రసాదిస్తాడు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన తులసిని పూజించిన ప్రతి ఒక్కరూ ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందుతారు. తులసి మొక్క తర్వాత రావి చెట్టుకు చాలా దైవశక్తి ఉంటుంది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, అలాగే పరమేశ్వరుడు నివసిస్తారు. అలాగే ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద నెయ్యి దీపాలు వెలిగించండి. రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగిస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. అయితే ఆదివారం మాత్రం రావి చెట్టును పూజించకూడదు. ఎందుకంటే ప్రతి ఆదివారం నాడు రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠాదేవి నివసిస్తుందట. ఇక అత్యంత శక్తివంతమైన మొక్కలలో పారిజాతం మొక్క ఒకటి. మన పురాణాల ప్రకారం దేవతలు నివసించి స్వర్గలోకం నుండి పారిజాత మొక్క భూమిపైకి వచ్చిందట. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ కోసం పారిజాత మొక్కను భూమిపైకి తీసుకువచ్చాడట. పారిజాత మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటే మీ ఇల్లంతా భోగభాగ్యాలతో నిండిపోతుంది. పారిజాత పుష్పాలతో దేవుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. పారిజాత పువ్వులను మన చేతులతో కోయకూడదు. చెట్టు నుండి రాలిన పువ్వులతోనే దేవుడిని పూజించాలి. అదేవిధంగా అత్యంత పవిత్రమైన మొక్కలలో తమలపాకు మొక్క ఒకటి. ఏ వ్రతం చేసినా తమలపాకులు ఖచ్చితంగా ఉండాల్సిందే. అంతటి ప్రాముఖ్యత తమలపాకులకు ఉంటుంది.
తమలపాకులో లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కాబట్టి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులు కావాలంటే మీ ఇంటి ముందు తప్పనిసరిగా ఒక తమలపాకు మొక్కను పెంచుకోండి. ఇంటి ముందు తమలపాకు మొక్క ఉంటే అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అత్యంత శక్తివంతమైన దేవతా వృక్షాలలో వేప చెట్టు ఒకటి. ఒక వేప చెట్టును పూజించిన ముక్కోటి దేవతలందరూ సంతోషించి మన కుటుంబం మొత్తాన్ని ఆశీర్వదిస్తారట. వేప చెట్టులో దుర్గాదేవి కొలువై ఉంటుంది. సుమంగళి స్త్రీలు వేప చెట్టునకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే మీ సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. అదేవిధంగా మన హిందూ శాస్త్రాలలో అశోక చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అశోక చెట్టులో పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. అశోక అంటే శోకం లేనిది అని అర్థం. అంటే ఎవరైనా అశోక చెట్టును పూజిస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టాలు ఉండవని, జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారని నమ్మకం. కాబట్టి అశోక చెట్టు ఆకులను తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అశోక చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే కుజదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అదేవిధంగా జమ్మి చెట్టుకు కూడా చాలా విశిష్టత ఉంటుంది. జమ్మి చెట్టును పూజించిన వారికి అష్టమ శని దోషాలన్నీ తొలగిపోయి జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఏ పని ప్రారంభించినా అందులో తప్పకుండా విజయాలు సాధిస్తారని నమ్మకం. ఇక అత్యంత శక్తివంతమైన మొక్కలలో ఉసిరి చెట్టు ఒకటి. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు జన్మించిందని నమ్మకం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును ఎక్కువగా పూజిస్తారు. ఎందుకంటే కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుందని. అయితే మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క పక్కనే ఒక ఉసిరి మొక్కను కూడా పెట్టుకోండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. మర్రి చెట్టును కూడా దేవతావృక్షంగా భావిస్తారు. సాక్షాత్తు సృష్టికర్త అయిన పరమశివుడు మర్రి చెట్టులో నివసిస్తాడని నమ్మకం. అయితే సంతానం లేని దంపతులు మర్రి చెట్టుకు ఊయలలు కడితే త్వరగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా మర్రి చెట్టు వేర్లను ఇంటికి తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. వద్దన్నా సరే మీ ఇంటికి ఐశ్వర్యం చేరుతుంది. అరటి చెట్టులో లక్ష్మీనారాయణులు నివసిస్తారు. ప్రతి గురువారం అరటి మొక్కను పూజిస్తే విపరీతమైన సంపద కలిసి వస్తుంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసేవారు ప్రతి గురువారం నాడు అరటి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే సత్వరమే వివాహం కుదురుతుంది. అరటి చెట్టు కింద తులసి మొక్కను నాటితే మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఈ విధంగా దేవతా వృక్షాలను పూజించి ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. జై శ్రీరామ్.